గణపతి ఏనుగు ముఖంతో ఉన్న పరమ ప్రసన్నంగా ఉంటాడు అందుకని ప్రసన్న అవధనం ఛాయేత్ ఏనుగు అనే మనకి భయం కాని మరో కాని కలగదు దగ్గరికి వెళదామని అనిపిస్తుంది హాయిగా అదేమి మనని తొక్కేసి ఏనుగు కాదు మన తొక్కి పడితే వాళ్ళని తొక్కేసి మనని పైకి లాగేటువంటి నా భక్తుల సంగతి నేను చూసుకుంటాను కానీ ప్రతిజ్ఞ చేసేటువంటి ప్రసన్న వదనం అంతేకాదు పూజ చేసినా ఏం చేసినా దయచేసి ఒక్కటి గుర్తుపెట్టుకోండి మనం ప్రసన్న వదనంతో ఉండాలి ఆ పూజ ప్రసన్నంగా చెయ్యాలి మనం కోపంతో తాపంతో కక్షతో ఎవడి మీదో ఏదో చేసేద్దాం వాడికి ఏదో చేసేలా చేయాలని పూజలు చేయకూడదు రెండోది అవి ఏమీ లేకపోయినా కొందరు ఎలా ఉంటారంటే అంటే ఆంధ్ర చెందిన మనసుతో పూజ చేస్తారు మనస్సులో ఏవో పెట్టుకున్న ఆలోచనలు అటువంటి ఉంటే దానికోసమే పొద్దున స్నానం చేయండి మంచి బట్టలు కట్టుకోండి అప్పుడు చేయండి కాస్త తొలగిపోతాయి అటువంటివి అన్నీ కూడా మనసులోంచి తొలగించుకోవాలి ఎప్పుడు మన మొహం బాగుంటే పూజ చేసే విధానం కూడా బాగుంటుంది అప్పుడు కోరికలు కూడా తప్పనిసరిగా ఫలిస్తాయి